విశాఖకు గూగుల్ కంపెనీ రావడం వెనుక అసలు కథ ఏమిటో సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు గారు వివరించారు. అమెరికా వద్దంటే వద్దని తంతే విశాఖకు వచ్చి పడిందని ఆయన నిర్మోహమాటంగా చెప్పారు. ఈవేళ ఆయన మీడియాతో మాట్లాడుతూ విశాఖ గూగుల్ అలాగే ఏపీలో ప్రధానమంత్రి పర్యటన వలన వారి వాటి వలన వనగూరే ప్రయోజనం శూన్యమని తేల్చి చెప్పారు. అయితే ప్రైవేట్ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై ప్రశ్నిస్తే డబ్బు లేదంటున్నారు. ఇంకా ఐదు వేల కోట్లు కూడా లేవంటున్నారు. ఇదే గూగుల్తో ఒప్పందం చేసుకుంటే ఇరవై రెండు వేల కోట్ల సబ్సిడీ, ఇతరమైనటువంటి సదుపాయాలను సమకూరుస్తున్నారు. ప్రపంచ చరిత్రలో ఒక కంపెనీకి ఇంత పెద్ద మొత్తంలో సబ్సిడీ ఇచ్చినటువంటి దాఖలాలు ఎక్కడా లేవు, అది ఇక్కడే చూస్తున్నాను అంటూ గూగుల్కు విశాఖలో ఐదు వందల ఎకరాలు ఇచ్చారన్నారు ఆయన. అయితే స్టాంప్ డ్యూటీ, ల్యాండ్ వాల్యూ మినహాయింపు ఇచ్చారు. ల్యాండ్ ద్వారానే ఏడు వేల కోట్ల ఆదాయం గూగుల్కు సమకూరుతుందని శ్రీనివాస్ గారు చెప్పుకొచ్చారు. అయితే స్టాంప్ డ్యూటీ ద్వారా ఐదు వందల కోట్లు, విద్యుత్ రాయితీ ద్వారా నాలుగు వేల ఐదు వందల కోట్లు, జీఎస్టీ వంద శాతం రాయితీ ద్వారా రెండు వేల రెండు వందల నలభై ఐదు కోట్లు, పెట్టుబడి రాయితీ ద్వారా రెండు వేల కోట్లు, రోడ్లు ఇతర మౌలిక సదుపాయాల కల్పనకు ఐదు వందల కోట్లు, ఇలా మొత్తం ఇరవై రెండు వేల కోట్లు గూగుల్ కంపెనీకి చంద్రబాబు సర్కారు లబ్ధి చేకూర్చింది అని ఆయన ఎద్దేవా చేశారు. మరి భారత్పై ట్రంప్ యాభై శాతం సుంకాలు వేసినప్పుడు విదేశీయులపైన ఆధారపడమే పెద్ద శత్రువు అని ప్రధాని మోదీ గారు అన్నారు. ఆత్మనిర్భర్ భారత్ కావాలంటూ ప్రధాని గొప్పలు చెప్పారు. ఇదేనా ఆత్మనిర్భర్ నిర్భర్ భారత్? గూగుల్ కంపెనీని తీసుకొచ్చి పెట్టడమా అని ఆయన నిలదీశారు. అయితే అంతర్జాతీయంగా పోటీ పడేలాగా చైనాకు ఐదారు కంపెనీలు ఉన్నాయని, మనకు కనీసం ఒక్క కంపెనీ అయినా ఉందా అని ప్రశ్నించారు ఆయన. గూగుల్ మైక్రోసాఫ్ట్ని పోషించిందంటూ ఇండియా వాళ్ళే అన్నారు. మరి మన నైపుణ్యాన్ని, తెలివితేటల్ని వాళ్ళు సొమ్ము చేసుకున్నారు. గూగుల్ కంపెనీ పెట్టేది ఎనభై ఏడు వేల కోట్ల పెట్టుబడి అన్నారు. ఇందులో ఇరవై రెండు వేల కోట్లు రాయితీ ఇస్తున్నారు ఆయన మండిపడ్డారు. మరి డేటా సెంటర్లో కేవలం మానిటరింగ్ చేయడం తప్ప వేరే పనే ఉంది, నిర్మాణ పనులు ఉంటాయన్నారు. ఇవన్నీ కూడా కలిపి లక్ష ఎనభై ఎనిమిది వేల మందికి ఉద్యోగాల కల్పన అని తప్పుడు ప్రచారం చేస్తున్నారు ఆయన విరుచుకుపడ్డారు. అయితే ఇదే డేటా సెంటర్ను అమెరికాలోని వర్జీనియాలో గూగుల్ my Google Microsoft కంపెనీలు పెడతామంటే ఆ రాష్ట్ర ప్రజలు వ్యతిరేకించారు, అక్కడి నుంచి పారిపోయారన్నారు. ఇప్పుడు అదే సెంటర్ను మన మీద ప్రేమతో ఇండియాలో పెట్టడం లేదు అని చెప్పుకొచ్చారు ఆయన. అక్కడ తంతే వచ్చి విశాఖలో పడ్డారు అని ఆయన చెప్పారు. ఇది కథ అని అన్నారు. అయితే డేటా సెంటర్ ఉత్పత్తి చేసే వేడి అలాగే వినియోగమయ్యేటటువంటి కరెంటు విశాఖ భవిష్యత్తు ఏమిటి అని ఆయన నిలదీశారు. ఇదే విశాఖలో మూడేళ్ల క్రితం మధురవాడలో అదానీకి మూడు వందల ఎకరాలు ఇచ్చారన్నారు. గూగుల్ కంపెనీలో అదానీ కూడా భాగస్వామి అని ఆయన అన్నారు. అదానీ అదానీకి మోదీ గారు మిత్రుడే కదా అని ప్రశ్నించారు. మధురవాడలో అదానీకి ఇచ్చినటువంటి భూమి తిరిగి ప్రజలకు ఇచ్చేస్తారా అని ఆయన ప్రశ్నించారు. ఇప్పటి వరకు నాలుగు సార్లు మన రాష్ట్రానికి ప్రధాని వచ్చారు కదా, వచ్చిన ప్రతిసారి కూడా మూడు వందల కోట్లు నాలుగు వందల కోట్లు ఖర్చు అవుతుంది. మరి నాలుగు సార్లకు కనీసం వెయ్యి కోట్ల పైనే ఖర్చు అవుతుంది ఈ ప్రభుత్వం ఖర్చు చేసింది. మరి ఇంత సొమ్ము ఎవరి కోసం ఎందుకోసం ఖర్చు చేశారో చెప్పాలని ఆయన ప్రశ్నించారు. ఒకవైపు చిన్న చిన్న వాటికి డబ్బులు లేవంటూ మరోవైపు ధరలు పెంచుతున్నారని ఆయన చెప్పారు. అలాగే బాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని పొగడ్డానికి పీఎం గారు మోదీ ఇబ్బంది పడ్డారు. అట్లాగే మోదీని పొగడ్డానికి వీళ్ళంతా కూడా కింద మీద పడ్డారని ఆయన చెప్పుకొచ్చారు. చివరికి సమావేశానికి వచ్చి కరెంటు షాక్తో చనిపోయినటువంటి అర్జున్ అనే బాలుడి కుటుంబాన్ని పట్టించుకోలేని పరిస్థితిలో వచ్చారు అని ఆయన విమర్శించారు. నమస్తే.